అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. సిఎస్ అయితే కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరో సంచలన దిశగా సర్కార్ అయితే ముందుకు వెళ్తుంది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా, బకాయిలన్నీ కూడా చెల్లించాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీపై AP ప్రభుత్వం కీలక అప్డేట్. సో వారికి అకౌంట్లో జమ, వారికి మాత్రం అకౌంట్లో జమ, సిఎస్ కీలక ఆదేశాలు. సో ఏపీలో పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. పెరిగిన పెన్షన్ను జూలై 1 నుంచి ఇంటి వద్ద అందించేలా ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకోసం గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. అవసరమైతే ఇతర శాఖల ఉద్యోగుల సేవలు కూడా వినియోగించుకోవాలని అధికారులకు సూచించింది. ఒక్కో ఉద్యోగికి 50 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసేలా చూడాలన్నారు. ఈ మేరకు సిఎస్ నీరబ్ కుమార్ జిల్లాల కలెక్టర్లకు కీలక ఆదేశాలు ఇచ్చారు. జూలై 1వ తేదీనే లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలని నిర్దేశించారు. ఒకవేళ ఎవరైనా మిగిలితే మంగళవారం పంపిణీ చేయాలని సూచించారు. డబ్బులను ఈ నెల 29న బ్యాంకుల నుంచి డ్రా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. ఏరియర్లతో కలిపి 7,000. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు తొలి 5 సంతకాల్లో పెన్షన్ పెంపు ఒకటి. ఇటీవలే కేబినెట్ భేటీలో ఈ నిర్ణయానికి ఆమోదం తెలిపారు. దీని ప్రకారం 1వ కేటగిరీలోని వృద్ధులు, వితంతువులకు, ఇతర 11 ఉప కేటగిరీలకు చెందిన వారి పెన్షన్ సొమ్ము 3,000 నుంచి 4,000కు పెంచారు. ఏప్రిల్ నుంచే దీన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చిన క్రమంలో ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ఎరియర్లతో కలుపుకుని మొత్తం 7,000 పెన్షన్ జూలైలో అందజేయబోతున్నారు. రెండో కేటగిరీలో పాక్షిక దివ్యాంగులకు 3,000 నుంచి 6,000, మూడో కేటగిరీలో పూర్తి స్థాయి దివ్యాంగులకు 5 నుంచి 15,000, నాలుగో కేటగిరీలో కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి 5,000 నుంచి 10,000 వరకు పెన్షన్ సొమ్ము అందించబోతున్నారు. అయితే పెరిగిన పెన్షన్ల మేరకు సుమారుగా 65 లక్షల మందికి ఈ 4,399 కోట్లు పంపిణీ చేయబోతున్నారు. వీరిలో 65 లక్షల మందికి ఇంటి వద్ద 4,369 కోట్లు అందిస్తామని, మిగిలిన 43,000 మంది అంటే బయట చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు 30 కోట్లను డీబీటీ ద్వారా వారి అకౌంట్లో జమ చేస్తారు. జూలై 1 ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభం కాబోతుంది. పెన్షన్ల పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ చేశారు.